గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాంత సాగునీటి ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్లనే రైతులకు నీరు అందడం లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం సనుగుల గ్రామంలో రుద్రంగిలోని రెడ్స్ నుంచి లచ్చంపేట తండా రిజర్వాయర్ను నీటితో నింపడానికి కాలువ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదీర్ఘ కాలంగా పెండింగ్ లో ఉన్న పనులను నేడు ప్రారంభించుకోవడం జరుగుతుందని, 2009 మునుపు Rudrangi project, Chandurthi Jogapur pump house, Fazal Nagar రిజర్వాయర్లను పూర్తి చేసుకున్నామని, గత ప్రభుత్వంలో గెలిచిన వారు మన ప్రాంత ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారని అన్నారు. 10 సంవత్సరాలుగా నిర్మాణానికి నోచుకొని పడవబడ్డ ప్రాజెక్టు కాలువల నిర్మాణం ప్రారంభించుకున్నామని, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరందించే ప్రాజెక్టులలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు మొదటి ప్రాధాన్యతలో పెట్టడం జరిగిందని అన్నారు. మార్చిలోపు కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు పూర్తి చేస్తామని, రైతులెవరూ కూడా ఆందోళనలు చెందకుండా ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
దీర్ఘమాయుః. లక్ష్మీనాథ సమారాహం ప్రోక్షాణమస్వంతాయ సహస్రమూర్తయే సహస్రపాదోర్శిరో రచయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయార్థం సమర్పయామి. శ్రీ
75-80% చందుర్తి మండలం సస్యశ్యామలం ఉంటుంది. ఆ మాత్రం కూడా గత ప్రభుత్వం తెలకపోవడం వల్ల అసలు ఈ శ్రీపాద ప్రాజెక్టులో పెట్టుకున్నటువంటి సందర్భం దృష్టిలో పెట్టుకొని నేను వెంటనే దానికి లింకు చేయాలని చెప్పడం జరుగుతుంది. నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఈ ఎర్రచెరువు పట్టెచెరువులో కూడా నీళ్లను తీసుకునేటువంటి కార్యక్రమం తీసుకుందాం. తద్వారా బండపల్లి చెరువు ఎట్లాగో మన కాలువ ఉంది, ఇక్కడి నుంచి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫారెస్ట్ నుంచి వచ్చేటువంటి నీరును కూడా మనం ఎక్కువగా ఈ చెరువులోకి తీసుకునే సందర్భం, మరి పటేల్ చెరువు నుంచి నీళ్లు ఎక్కువగా తొందరగా ఊట ద్వారా వెళ్ళిపోతుంది చెప్పంటే దాన్ని కూడా సాంకేతికంగా జోడించి నీళ్లను పోకుండా తొందర తొందరగా అది అడుగు భాగం నుంచి వెళ్ళి పోకుండా చూడాలని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం చేసుకుందాం. లచ్చపేటకు సంబంధించిన రిజర్వాయర్ కూడా పూర్తి చేసుకున్నట్టయితే మన ప్రాంతంలో భూగర్భ జలాలు నిండుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పక్కన మలక్పేట ప్రాజెక్టు కూడా 90% పూర్తి కాబట్టి ఇంకొక 20 కోట్లు ఖర్చు పెడితే పూర్తయ్యే ప్రాజెక్ట్ కూడా పడావు పడ్డటువంటిది కూడా మనం గౌరవ ముఖ్యమంత్రి గారి నోట్లో కూడా చెప్పడం జరిగింది. అది కూడా పూర్తి చేసుకుంటే మన నియోజకవర్గానికి అక్కడి నుంచి కూడా ఇంచుమించు 15,000 నుంచి 20,000 ఎకరాలకు కూడా సాగునీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా ప్రాథమిక అంచనాలతోటి ప్రాథమిక స్థాయిలోనే నిర్ణయం తీసుకొని పూర్తి చేయాలని చెప్పని మీరు vemulawada లో కూడా చూశారు. గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నోట, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నోట తప్పనిసరిగా ఈ ప్రాంతంలోని పనులను చేస్తామన్నారు. రాజన్న ఆలయాన్ని కూడా మరి గత ప్రభుత్వం ఏటా 100 కోట్లు ఇస్తాను ఇవ్వాలి. మనం ఈరోజు ఏనాడు కూడా అభివృద్ధి కట్టుబడి ఉంటాం కానీ బడ్జెట్లో పెడతామని అనుకున్నా రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేయడం మన ప్రథమ కర్తవ్యంగా నేను 2 సార్లు దేవస్థానం చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవంగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన బిడ్డగా వారికి చెప్పగానే ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా 50 కోట్లు ఆ రోజు బడ్జెట్ పెట్టడం, నిన్నటి రోజు భూమి పూజ చేసినప్పుడు 50 కోట్లు మొదటి దశలో సరిపోవడం లేదు, 76 కోట్లు వాళ్ళకి మరో 26 కోట్లు జోడించి 76 కోట్లు జీవో ఇవ్వడం, దానికి మనం భూమి పూజ కూడా వేసుకున్నాం. నిత్యాన్న సత్రానికి 35 కోట్లు కావాలంటే ఇవ్వడం, రోడ్డు వెడల్పుకు vemulawada పట్టణంలో 47 కోట్లు కావాలంటే ఇవ్వడం. మీరు చూసారు మూడో బ్రిడ్జి పూర్తి కాలే, దానికి భూసేకరణకు 6 కోట్ల 90 లక్షలు, మిగతాది బ్రిడ్జికి 4 కోట్లు కావాలంటే కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం. ఇంతెందుకు నేను మీకు ఒక విషయాన్ని చెప్తా. ఇప్పుడు ఈరోజు కాంట్రాక్ట్ దొరకబట్టుకొని తీసుకొని వచ్చినాం, ఈరోజు పని చేయండి మీరు రండి గట్టిగా అని చెప్పని. ఎందుకు రావడం లేదంటే పనులు చేస్తే మాకు డబ్బులు రావడం లేదు. గత కాంట్రాక్టర్కు ఆ ప్రభుత్వము 75 కోట్లు బాకీ పడిపోయింది. ఎన్ని కోట్లు? అధికారి 75 కోట్లు ఎందుకు ఆపుతుందంటే మాకు పోయిన ప్రభుత్వం పనులకు డబ్బులు లేదంటే ఆ కాంట్రాక్టర్ ఎవరో కూడా నాకు తెలియదు. నేను అసెంబ్లీలో మాట్లాడినా అందరు ఆశ్చర్యపోయారు కాంట్రాక్ట్ గురించి మాట్లాడుతున్నదని. నేనన్నా నా దృష్టిలో మా రైతులు కనిపిస్తున్నారు, ఆ డబ్బు ఇస్తేనే పనులు చేస్తా అంటున్నాడు కాబట్టి ఆ డబ్బులు విడుదల చేయమని చెప్పన్నా 25 కోట్లు ఒకసారి, 25 కోట్లు ఒకసారి, 25 కోట్లు, 75 కోట్లు విడుదలైనాయి. ఈరోజు కాంట్రాక్ట్ ముందుకు వచ్చే క్రమంలో పనిచేసే కార్యక్రమం చేయబోతున్నాం.